కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుండి స్వయంగా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఆటో నడుపుకొని ఆటో డ్రైవర్ల ర్యాలీలో పాల్గొని ఉత్సాహంగా ముందుకు సాగారు. ఆటో డ్రైవర్ సేవలో కార్యక్రమంలో భాగంగా ఆటో డ్రైవర్ ఖాతాలో ఈ రోజు పదిహేను వేల రూపాయలు శనివారం జమ కానున్నాయని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆటో డ్రైవర్ల సంక్షేమార్థం రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఆటో డ్రైవర్ సేవలో కార్యక్రమంలో భాగంగా కావలి నియోజకవర్గంలో వెయ్యి ఎనిమిది వందల ఎనభై ఎనిమిది మంది అర్హులైన ఆటో డ్రైవర్లకు ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున మొత్తం రెండు పాయింట్ ఎనిమిది మూడు కోట్లు నేరుగా వారి ఖాతాల్లో జమ కానున్నట్లు తెలిపారు. పేద బడుగు బలహీన వర్గాల సంక్షేమమే తమ ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. అక్కడ పేర్లు నమోదు చేసుకున్న వారికి తప్పకుండా సాయం అందేలా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ప్రజలకు ఇచ్చిన మాట మేరకు ఆటో డ్రైవర్లకు పోలీసులు, ఆర్డీఓ అధికారులు ఎటువంటి ఇబ్బందులు కలిగించకుండా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందన్నారు. గత పదిహేను నెలలుగా డ్రైవర్లను కంటికి రెప్పలా కాపాడామని, ఇకపై కూడా అండగా ఉంటామని ఎమ్మెల్యే స్పష్టం చేశారు.
దేశాన్ని రక్షించేవాడు సైనికుడు, దేశానికి అన్నం పెట్టేవాడు రైతు, కష్టాన్ని నమ్ముకుని తన కాళ్ళ మీద తను నిలబడేవాడు డ్రైవర్. వృత్తిని వృత్తిని ఒక దైవంగా భావించి చదువుకి ఆస్తులకి సంబంధం లేకుండా డ్రైవర్ అనే వృత్తిని ఒక ఫ్యాషన్గా భావించి వృత్తిలో ఒక దైవాన్ని చూసుకుంటూ డిగ్నిటీ ఆఫ్ లేబర్గా మీరందరూ కూడా ఆటో ఎక్కి ఈరోజు మీ కుటుంబ పోషణ కోసం మీరు పడే కష్టానికి కావలి ఎమ్మెల్యేగా మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఈరోజు పదిహేను వేల రూపాయల చొప్పున రెండు కోట్ల ఎనభై మూడు లక్షల తొంభై వేల నలభై వేల రూపాయలని ఈరోజు ఒక్క కావలి నియోజకవర్గంలో ఇస్తున్నారంటే దయచేసి మీరు ఆలోచించండి. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా మీకు చెప్పిన మాట ప్రకారం ఎలక్షన్లో ఏదైతే మాట ఇచ్చామో మాట నిలబెట్టుకోవడం కోసం, నిలబెట్టుకోవడం కంటే కూడా మీ బతుకులు హ్యాపీగా ఉండడం కోసం, మీ ఆర్థికంగా ఎదగడం కోసం ఇంకా కూడా భవిష్యత్తులో మీకు మంచి రాయితీలు రాబోతున్నాయి. అందులో భాగంగానే ఈరోజు జిఎస్టీ తీసుకొస్తే ఆటో కొంటే గతంలో ఏ రేట్ అయితే ఉందో దానికి ఈరోజు అనుసంధానంగా ఈరోజు జిఎస్టీ కూడా తగ్గింది, టైర్ల మీద జిఎస్టీ తగ్గింది, అన్నింటి మీద తగ్గిస్తే ఈరోజు బహుశా ఆటో విలువ కూడా ఏడు వేల రూపాయలు ఎనిమిది వేల రూపాయలు కూడా తగ్గే పరిస్థితి కూడా వచ్చింది. దీన్ని కూడా అభివృద్ధి ప్రదాత చంద్రబాబు నాయుడు, మోడీ గారి నాయకత్వం విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ ఎప్పటికప్పుడు రేట్లు తగ్గిస్తూ ఎప్పటికప్పుడు మీ కష్టానికి ఫలితంగా మీరు సంపాదించుకునే విధంగా అందరూ బాగుండే విధంగా ఈ రోజు ప్రభుత్వం, ఈ మంచి ప్రభుత్వం, చంద్రబాబు ప్రభుత్వం నిరంతరం కూడా మనందరి కోసం కష్టపడి పనిచేస్తున్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ ఈ రోజు మన నెల్లూరు జిల్లా.
ఉంది. దాదాపు పదిహేడు వేల నాలుగు వందల ఆరు మందికి ఈ రోజున రైలు మన ఆటో డ్రైవర్లకి ఈ రోజున సేవలకి అంది అందించడం జరుగుతుంది. దాదాపు ఇరవై ఆరు కోట్ల పది లక్షల రూపాయలు ఒక నెల్లూరు జిల్లాలో ఇస్తే, ఈ విధంగా రాష్ట్రంలో నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు ఈ రోజున రైతులు మన ఆటో డ్రైవర్ల అకౌంట్లో అమౌంట్ వేస్తున్నారంటే రెండు లక్షల తొంభై వేల నలభై మందికి ఈ రోజున ఈ యొక్క ఆటో డ్రైవర్లకి ఈ అమౌంట్ వేస్తున్నారంటే ఇంతకంటే మనం ఏం ఇంకేం ఆశించాలి ప్రభుత్వాన్ని నుంచి? అందుకే మనందరూ కూడా ఒకటే ఒక దృఢ సంకల్పం రావాలి, చంద్రబాబు బాగుండాలి, ఆయన నీడలో ఈ ఆంధ్రప్రదేశ్ బాగుండాలని నిరంతరం దేవుడికి మనం కోరుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన అవసరం ఈ రాష్ట్రానికి ఎంతైనా ఉంది, ఆయన ఆలోచన ఈ రాష్ట్రానికి ఎంతైనా ఉంది. మన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ కాదు, భారతదేశంలో ఒక అగ్రమ రాష్ట్రంగా ఎదగాలంటే, ప్రపంచంలో ఒక గుర్తింపబడిన రాష్ట్రంగా రావాలంటే, పారిశ్రామిక ప్రగతి రావాలంటే, అన్నీ జరగాలంటే అభివృద్ధి ప్రదాత అయినటువంటి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా దీర్ఘకాలం ఉంటూ ఆయన అష్ట ఆరోగ్యాలతో ఉండే విధంగా మనందరం తలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజున దేశాన్ని రక్షించేవాడు సైనికుడు, దేశానికి అన్నం పెట్టేవాడు రైతు, కష్టాన్ని నమ్ముకుని తన కాళ్ళ మీద తను నిలబడేవాడు డ్రైవర్. వృత్తిని వృత్తిని ఒక దైవంగా భావించి చదువుకి ఆస్తులకి సంబంధం లేకుండా డ్రైవర్ అనే వృత్తిని ఒక ఫ్యాషన్గా భావించి వృత్తిలో ఒక దైవాన్ని చూసుకుంటూ డిగ్నిటీ ఆఫ్ లేబర్గా మీరందరూ కూడా ఆటో ఎక్కి ఈరోజు మీ కుటుంబ పోషణ కోసం మీరు పడే కష్టానికి కావలి ఎమ్మెల్యేగా మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఈరోజు పదిహేను వేల రూపాయల చొప్పున రెండు కోట్ల ఎనభై మూడు లక్షల తొంభై వేల నలభై వేల రూపాయలని ఈరోజు ఒక్క కావలి నియోజకవర్గంలో ఇస్తున్నారంటే దయచేసి మీరు ఆలోచించండి. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా మీకు చెప్పిన మాట ప్రకారం ఎలక్షన్లో ఏదైతే మాట ఇచ్చామో మాట నిలబెట్టుకోవడం కోసం, నిలబెట్టుకోవడం కంటే కూడా మీ బతుకులు హ్యాపీగా ఉండడం కోసం, మీ ఆర్థికంగా ఎదగడం కోసం ఇంకా కూడా భవిష్యత్తులో మీకు మంచి రాయితీలు రాబోతున్నాయి. అందులో భాగంగానే ఈరోజు జిఎస్టీ తీసుకొస్తే ఆటో కొంటే గతంలో ఏ రేట్ అయితే ఉందో దానికి ఈ రోజు అనుసంధానంగా ఈ రోజు జిఎస్టీ కూడా తగ్గింది, టైర్ల మీద జిఎస్టీ తగ్గింది, అన్నింటి మీద తగ్గిస్తే ఈ రోజు బహుశా ఆటో విలువ కూడా ఏడు వేల రూపాయలు ఎనిమిది వేల రూపాయలు కూడా తగ్గే పరిస్థితి కూడా వచ్చింది. దీన్ని కూడా అభివృద్ధి ప్రదాత చంద్రబాబు నాయుడు మోడీ గారి నాయకత్వం విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ ఎప్పటికప్పుడు రేట్లు తగ్గిస్తూ ఎప్పటికప్పుడు మీ కష్టానికి ఫలితంగా మీరు సంపాదించుకునే విధంగా అందరూ బాగుండే విధంగా ఈ రోజు ప్రభుత్వం, ఈ మంచి ప్రభుత్వం చంద్రబాబు ప్రభుత్వం నిరంతరం కూడా మన అందరి కోసం కష్టపడి పనిచేస్తున్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ ఈ రోజు మన నెల్లూరు జిల్లా ఉంది, దాదాపు పదిహేడు వేల నాలుగు వందల ఆరు మందికి ఈ రోజున రైతు మన ఆటో ఈ రోజు సేవలు అంది అందించడం జరుగుతుంది. దాదాపు ఇరవై ఆరు కోట్ల పది లక్షల రూపాయలు ఒక్క నెల్లూరు జిల్లాలో ఇస్తే, ఈ విధంగా రాష్ట్రంలో నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు ఈ రోజు రైతులు మన ఆటో డ్రైవర్ల అకౌంట్లో అమౌంట్ వేస్తున్నారంటే రెండు లక్షల తొంభై వేల నలభై మందికి ఈ రోజున ఈ యొక్క ఆటో డ్రైవర్లకి ఈ అమౌంట్ వేస్తున్నారంటే ఇంతకంటే మనం ఏం ఇంకేం ఆశించాలి ప్రభుత్వానికి? అందుకే మనందరూ కూడా ఒకటే ఒక దృఢ సంకల్పం.